ఆయన బౌద్ధ సన్యాసి. ఎంతో శాంతంగా ధర్మాన్ని బోధించే ఆ సన్యాసికి కోపం వచ్చింది. నిన్న మొన్నటి వరకు బౌద్ధ ధర్మాలను పట్టించిన ఆ సన్యాసే ఇప్పుడు నిప్పులు చెరుగుతున్నారు. ఆ సన్యాసి పేరు వింటే దేశ ఆర్మీనే వణికిపోతోంది. ఒకవైపు క్రమంగా దేశాన్ని తమ గుప్పెట్లోకి తెచ్చుకుంటున్న తిరుగుబాటుదారులు, చేతులెత్తేస్తున్న ఆర్మీని చూసి ఆ సన్యాసి తట్టుకోలేకపోయారు. స్వయంగా రంగంలోకి దిగి తనే ఫైటర్లను సమీకరిస్తున్నారు. ఆయన దళంలోకి చేరేందుకు ఇప్పుడు యువత స్వచ్ఛందంగా ముందుకొస్తున్నారు. నిన్న మొన్నటి వరకు అనుకూలంగా ఉన్న ఆ సన్యాసి ఇప్పుడు ఎదురు తిరుగుతూ ఉండటంతో ఆర్మీకి కంటి మీద కునుకు లేకుండా పోయింది. ఆ బౌద్ధ సన్యాసి ఏ దేశానికి చెందినవారు? ఎందుకు ఆర్మీపై తిరుగుబాటుకు దిగుతున్నారు? Watch story.
Burma సైన్యానికి వణుకు పుట్టిస్తున్న సన్యాసి ఎవరు? సన్యాసి సొంత సైన్యాన్ని సృష్టిస్తున్నారా? అసలు మయన్మార్లో ఏం జరుగుతోంది? బౌద్ధ సన్యాసి అంటే బౌద్ధ మతం సూత్రాలు, అభ్యాసాలు, బుద్ధ భగవానుడి బోధనలకు కట్టుబడి ఉండేవాడు. బౌద్ధ సన్యాసులు సరళమైన, స్వచ్ఛమైన జీవితాన్ని గడుపుతారు. కొందరు సన్యాసులు సంచార జాతులుగా తిరుగుతారు. మరికొందరు మాత్రం మఠాల్లో ఉంటారు. వారి వస్త్రాలు సాధారణంగా నిరాడంబరంగా ఉంటాయి. ఎలాంటి ఆభరణాలను వారు ధరించరు. ఆధ్యాత్మిక సాఫల్యాన్ని సాధించటానికి బుద్ధుడి ముద్రలను అభ్యసిస్తారు. నిరంతరం జ్ఞానాన్వేషణలో గడుపుతారు. వారు ఎక్కడ ఉన్నా సమాజానికి సేవ చేస్తారు. ధర్మాన్ని ప్రచారం చేయటానికి తమ వంతు కృషి చేస్తారు. ఎక్కడ ఉన్నా పాలకులు, ప్రభుత్వాలతో ఎలాంటి సంబంధాలను పెట్టుకోరు. ఒకవేళ ఉన్నా ప్రభుత్వ పెద్దలతో సంబంధాలున్నా వారికి అనుకూలంగా ఉంటారే తప్ప వ్యతిరేకత అన్నది చూపరు. ప్రధానంగా పశ్చిమాసియాలో బౌద్ధ మతస్థులు, సన్యాసులు అధికంగా ఉంటారు. ఈ క్రమంలో మయన్మార్లోనూ పెద్ద సంఖ్యలో బౌద్ధ సన్యాసులున్నారు. మయన్మార్ జనాభాలో ఎక్కువ శాతం బౌద్ధ మతస్థులే ఉంటారు. జనాభాలో 89% బౌద్ధ మతస్థులే ఉంటారు. దీంతో ఆ మతానికి చెందిన వారే డామినేట్ చేస్తారు. కేవలం బౌద్ధ సన్యాసులు మాత్రమే 5 లక్షల మందికి పైగా ఉన్నారు. ఇప్పుడు మయన్మార్ సైనిక పాలనలో మగ్గుతోంది. అక్కడి ప్రజలు ఎన్నుకున్న నాయకులు నిర్బంధంలో ఉన్నారు. దీంతో బర్మాలో తీవ్ర సంక్షోభం నెలకొంది. 2021 నుంచి అక్కడ మిలిటరీ ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. అయితే ఇటీవలి కాలంలో మయన్మార్ మిలిటరీ ప్రభుత్వం అస్తిత్వ ముప్పును ఎదుర్కొంటోంది. ఆ దేశంలో తిరుగుబాటు దళాలు రెచ్చిపోతున్నాయి. 3 రెబల్ గ్రూపులు కలిసి బ్రదర్హుడ్ అలయన్స్ గా ఏర్పడ్డాయి. ఈ గ్రూపులు బర్మా సైన్యంపై విరుచుకుపడుతున్నాయి. మయన్మార్ సైన్యం వద్ద ఎయిర్ ఫోర్స్, ఫైటర్ జెట్లు, ఆయుధాలు భారీగా ఉన్నా ఎలాంటి ప్రభావం చూపటం లేదు. మయన్మార్ సైన్యం పలు భూభాగాలను వదులుకుంటోంది. తిరుగుబాటు దళాలు సైనిక స్థావరాల్ని స్వాధీనం చేసుకుంటున్నాయి. ఈ క్రమంలో భారత్, చైనా సరిహద్దు ప్రాంతాలను కూడా రెబల్ గ్రూప్స్ సొంతం చేసుకున్నాయి.
వేలాది మంది మిలిటరీ ప్రభుత్వానికి చెందిన సైనికులు లొంగిపోతున్నారు. చాలా మంది దేశం విడిచి భారతదేశానికి పారిపోయారు. ఎందుకంటే భారత్ మయన్మార్ సరిహద్దు ఎప్పుడూ తెరిచే ఉంటుంది. ఈ కారణంగా సైన్యంతో పాటు సాధారణ ప్రజలు కూడా తరలివస్తున్నారు. దీనిపై భారత్ ఆందోళన చెందుతోంది. మయన్మార్ నుంచి వచ్చే అక్రమ వలసలకు అడ్డుకట్ట వేయాలని కోరుకుంటోంది. మయన్మార్తో సరిహద్దు తెరిచే ఉంటుందని, దీన్ని మోడీ ప్రభుత్వం సంరక్షించాలని భావిస్తున్నట్టు హోంమంత్రి అమిత్ షా వెల్లడించారు. బంగ్లాదేశ్ భారత్ సరిహద్దు తరహాలో బర్మా భారత్ బార్డర్లో కంచెను నిర్మించేందుకు కృషి చేస్తున్నట్టు అమిత్ షా స్పష్టం చేశారు. అంతేకాదు, ఫ్రీగా ఇరు దేశాల మధ్య రాకపోకలకు అనుమతించే ఫ్రీ మూవ్మెంట్ డీల్ పైన పునరాలోచన చేస్తున్నట్టు హోంమంత్రి వివరించారు. ఓపెన్ బార్డర్తో ఇరు దేశాల మధ్య శత్రుత్వం పెరుగుతుందని భారత్ ఆందోళన చెందుతోంది. పారిపోయిన సైనికులను వెంటాడేందుకు తిరుగుబాటుదారులు కూడా భారత్లోకి చొరబడే ప్రమాదం ఉంది. ఇండో మయన్మార్ సరిహద్దులో ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయని భారత ఆర్మీ చెబుతోంది. మిలిటరీ సిబ్బందికి ఆశ్రయం ఇవ్వడంతో రెబల్స్ నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందని వివరిస్తోంది. అంతేకాదు, మణిపూర్లో హింసాత్మక ఘటనలు జరిగే ప్రమాదం ఉందని ఆర్మీ అంచనా వేస్తోంది. ఈ నేపథ్యంలో సరిహద్దులను మూసివేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆర్మీ భావిస్తోంది. మరోవైపు మయన్మార్లో సైన్యం భూభాగాలనే కాకుండా నైతికతను కూడా కోల్పోతోంది. ఇప్పటికే భారత్ తలుపులు మూసివేయబడ్డాయి. ఇక మయన్మార్ ప్రజలకు చైనా ఏమాత్రం ఆశ్రయం ఇవ్వదు. మయన్మార్ ప్రజల్లో అశాంతి పెరుగుతోంది. దశాబ్దాల పోరాటంలో వారు పూర్తిగా అలసిపోయారు. అంతేకాదు, సైనిక ప్రభుత్వంపై నమ్మకాన్ని కూడా కోల్పోయారు. మయన్మార్ ఆర్మీకి రెబల్స్ నుంచే కాదు, బలమైన మద్దతుదారుల నుంచి కూడా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఇన్నాళ్లు ఆర్మీకి అండగా ఉన్న బౌద్ధ సన్యాసులు ఇప్పుడు దూరమయ్యారు. ఇప్పుడు బౌద్ధ సన్యాసులు కూడా సొంత ఫైటర్లను నియమించుకుంటున్నారు. ఈ దళాలకు అసే ఆర్యా అనే సన్యాసి నాయకత్వం వహిస్తున్నారు. సాధారణంగా అతన్ని బర్మాలో పౌక్ కోటావ్ అని పిలుస్తారు.